హాయ్ అండి, welcome back to Kashi Annapurna శాఖాహార వంటలు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు healthy recipes, variety recipes post చేస్తాను ఫ్రెండ్స్. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ పొటాటో పరాటా. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పరాటాలు చేయడానికి కాస్త ఓర్పు కావాలి. ఓర్పుతో చేస్తే చాలా మృదువుగా ఎంతో రుచిగా వస్తాయి పరాటాలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈజీగా 4-5 లాగించేయచ్చు, అంత బాగుంటాయి పరాటాలు. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఏం చేస్తారంటే 2 చిలకడ దుంపలు తీసుకొని శుభ్రంగా కడిగేసేసి చివర్లు కట్ చేసి చక్రాల్లాగా సన్నగా కట్ చేయండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసేసి కుక్కర్లో వేసేసి కాస్త నీళ్లు పోసేసి మెత్తగా ఉడికించండి. గట్టిగా ఉంటే పరాటాలు చిరిగిపోతాయి, సరిగ్గా రావు. అదొక్కటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉడికించుకోండి. తర్వాత ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో రుచికి తగ్గ సాల్టు, అలాగే కారం, పసుపు, కాస్త జీలకర్ర, తెల్ల నువ్వు పప్పు దొరుకుతుంది కదా, అది కూడా యాడ్ చేసేసేయండి. తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసేసి కాస్త చాట్ మసాలా పౌడర్ వేసేసి పక్కన పెట్టుకోండి ఆ పిండినంతా. కుక్కర్లో ఉడికించుకున్నటువంటి చిలకడ దుంపలన్నీ కూడా ఫిల్టర్లో వేసి చల్లార్చి పక్కన పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత వాటినంతా కూడా చెక్కు తీసేసేయండి శుభ్రంగా. చెక్కంతా తీసేసి ఒక బౌల్లో వేసేసేయండి, పూర్తిగా క్లీన్గా చేసేసేయండి, కొంచెం కూడా చెక్కు లేకుండా. చిలకడ దుంపలు కొన్ని అప్పుడప్పుడు చేదు వస్తాయి, ఫ్రెష్గా ఉన్నవే ఈ పరాటాలు చేయడానికి తీసుకోండి. అలా ఒలిచిపెట్టుకున్నటువంటి చిలకడ దుంప ముక్కలన్నీ కూడా బాగా మ్యాష్ చేసేసేయండి స్పూన్తో లేదా చేత్తో. 10 నిమిషాలు బాగా పిసికేసేసి, కొంచెం కూడా గట్టిగా ఉండకూడదు, ఎందుకంటే పరాటాలు చిరిగిపోతాయి ఏమాత్రం ముక్కలు ఉన్నా కూడా. బాగా కలిపేసేసేయండి. అసలు ఈ చిలకడ దుంపలు ఎంత మంచివో తెలుసా ఫ్రెండ్స్ బాడీకి. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇవి సోడియంతో పనిచేసి బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే డయాబెటీస్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే డైట్ ప్లాన్లో ఈ చిలకడ దుంపలు రెసిపీస్ని మనం యాడ్ చేసుకోవచ్చు. మేమైతే చిన్నప్పుడు ఈ చిలకడ దుంపల్ని చక్కగా ఉడికించుకొని బెల్లం పాకంలో వేసుకుని తినేవాళ్ళం ఫ్రెండ్స్, సూపర్గా ఉంటాయి. అలా బాగా పిసుకున్నటువంటి చిలకడ దుంపల పేస్ట్ అంతా కూడా గోధుమ పిండిలో వేసేసి కాసి నీళ్లు పోసేసి బాగా మెత్తగా స్మూత్గా ముద్దలా కలిపేసేయండి. ముద్దలో కాస్త ఆయిల్ వేసేసి బాగా కలిపేసేసి రౌండ్గా చేసేసి ఒక బౌల్లో వేసేసి ఒక గంట సేపు నానబెట్టుకోండి ఫ్రెండ్స్. పిండి ఎంత బాగా నానితే అంత స్మూత్గా వస్తాయి పరోటాలు, చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పీట మీద గోధుమ పిండి వేసేసి పల్చగా పరాటాలు నొక్కుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి పెనం అంతా బాగా వేడెక్కంగానే ఈ పరాటాలు వేసి కాస్త ఆయిల్ వేసేసి రెండు వైపులా కాల్చుకోండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, స్మూత్గా ఉంటాయి, చక్కగా పొంగుతాయి పరాటాలు, రుచి కూడా చాలా బాగుంటుంది. చిలకడదుంప ఫాస్ట్గా జీర్ణం అవడం వల్ల చిన్నపిల్లలకి అలాగే వృద్ధులకు కూడా డైట్లో చేర్చచ్చు. చాలా ఫాస్ట్గా అరిగిపోతుంది, అంత మంచిది ఈ చిలకడదుంప అనేది. ఈ విధంగా కాల్చుకున్నటువంటి స్వీట్ పొటాటో పరాటాలన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని పల్చటి పప్పుతో కానీ లేదా కూరతో కానీ తింటే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends, నా వీడియో ఫుల్గా వాచ్ చేసినందుకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.